పాప క్షమాపణ పొందుకోకుండా దయచేసి ఎప్పుడు కూడా ఎవరికి సువార్త కూడా చెప్పకండి. ఆజ్ఞాపిస్తుంది వాక్యం. నీ బ్రతుకు బాగులేనప్పుడు, అనగా నీ సాక్ష్యము కోల్పోయినప్పుడు ఎవరితో సువార్త చెప్పకు. ఎందుకంటే సువార్త చెప్పడం మూలాన వచ్చే లాభము కంటే నువ్వు చెప్పడం మూలాన వచ్చే నష్టమే ఎక్కువ. ఎందుకంటే నువ్వంటే ఎవరో నీ పక్కింటోడికి తెలుసు, నీ ఎదిరింటోడికి తెలుసు, నీ ఫ్రెండ్ సర్కిల్కి తెలుసు, నీ అంతరంగంలో ఉన్న ప్రతి చెడ్డతనం అందరికీ ఓపెన్గా తెలిసిన తర్వాత కూడా నువ్వు సువార్త చేస్తాను, యేసు మీ పాపములు క్షమించును అని మైక్ పట్టుకొని చెప్తే నీకు తెలిసినోడు ఎవడో కనిపిస్తాడు. మరి మళ్ళీ చెప్పురా అంటాడు. యేసు నీ పాపములను క్షమించు. మరి మొన్న నువ్వు నాతో సారా తాగావు కదా, దాని సంగతి ఏంట్రా అంటాడు. దాని సంగతి ఆ రోజు యేసు క్షమించలేదా నీకు? అంటే మీ యేసు క్షమించునన్నమాట, మీ క్రైస్తవులందరూ ఎలాగైనన్నమాట అని చెప్పి సువార్తకు వాడు స్పందించి రక్షించబడాల్సింది పోయి నీ పనికి మాలిన సువార్త ద్వారా వాడు బతుకు, వాడి ద్వారా ఇంకొక 10 మంది బ్రతుకులు, వీడి మాట వినొద్దురా అని చెప్పి నీ జీవితమును చూసి 10 జీవితాలు పాడైపోతాయి. అందుకే చెప్పాడు దేవుడు, మీ వల్లనే కదా అన్యజనములలో నా నామము దూషణ పాలగుతున్నది. మీకు సాక్ష్యాలు బాగలేనప్పుడు దయచేసి సువార్తలు చెప్పకండి. మరి నేను సువార్త చెప్పకపోతే ఎలాగండి, నేను నోరు తెరకపోతే సువార్త ఆగిపోద్ది కదా అంటే నోరు మూయి. నువ్వు చెప్పనంత మాత్రాన సువార్త ఏమీ ఆగిపోదు. రేయ్, వీళ్ళందరూ నన్ను స్తుతించడం మానేస్తే ఇదిగో ఈ రాళ్ళు లేసి కేకలు వేస్తాయి, సువార్త చెప్తాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిసయ్యులారా ఏమనుకున్నారు అని చెప్పి దేవుడు రాళ్ళ చేత చెప్పించేస్తాడు సువార్త. అవసరమైతే మహా గొప్ప ప్రవక్తకు బుద్ధి చెప్పడానికి గాడిదనే వాడేశాడు దేవుడు. గాడిదనే వాడేశాడు. బుద్ధిహీనుడైన ప్రవక్త నోరే నోరు ముయిరా అని చెప్పి వాడి నోరే మూయించాడు, గాడిద నోరే తెరిపించాడు. దేవుడు ఆజ్ఞాపిస్తే సువార్త బ్రహ్మాండం జరిగిపోతుంది. అసలు సువార్త అంటే ఏంటో తెలుసా? 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి 20 మంది పాస్టర్ గారులు పిలిచి 60 ఊర్లు తిరిగేసి డీజిల్ పెట్రోల్ పోసేసి చెమటంతా ఊడ్చేసి చేసింది సువార్త కాదు. వాస్తవానికి అది తప్పని చెప్పను, సువార్తే. కానీ సింపుల్ అండ్ ఎఫెక్టివ్ గాస్పెల్ ఏంటో తెలుసా? మారిన నీ జీవితం నీ పక్కోడు చూపిస్తే చాలు, ఫినిష్, సువార్త అయిపోయిందండి, అయిపోయింది సువార్త. మారిపోయిన నీ బతుకు ఒక పెద్ద గాస్పెల్. మారని బతుకు నువ్వు ఎంత కొట్టుకున్నా ఎవడు మారడు, ఎవడు మారడు. మారని జీవితం చూపించు, ఇదిగో లోకమా, I have been transformed, నా యేసు నన్ను రూపాంతరం చేసేసాడు, నా బతుకు మారిపోయింది, ఇదిగో రండి చూడండి అని సమరయ స్త్రీ బోధించిందండి. సమరయ స్త్రీ మారిన తర్వాత సువార్త ప్రారంభించిందా, లేదా మారకముందే సువార్త ప్రారంభించిందా?
తెలుసు కదా. అదే ఆవిడ అంతకుముందే సువార్త ప్రారంభించి ఉండుంటే ఏమవుతుంది మనకు తెలుసు. గాస్పెల్ ఫలితం వస్తుందా? రాదండి. యేసు రక్తము నిన్ను ఎప్పుడు పవిత్రులుగా చేస్తుంది అంటే మారిన నీ బతుకు 10 మందికి ఉపయోగకరంగా ఉన్నప్పుడే చేస్తుందండి. లేదా నీ పాపం ఎల్లప్పుడూ నీ మీదే నిలిచి ఉంటుంది, నీ మీదే నిలిచి ఉంటుంది. కనుక మార్పు లేని జీవితాలతో మేము సువార్త చేస్తున్నామని చెప్పేసి మీరు కోట్ల రూపాయలు ఇచ్చినా దాని ద్వారా ఏ ప్రయోజనం ఉండదు, ఏ ప్రయోజనం ఉండదు. అసలు క్రైస్తవ్యానికి ఏం కావాలంటే కోట్లు కాదు. క్రైస్తవ్యానికి ఏం కావాలి, క్రీస్తుకి ఏది అవసరం అంటే లక్షలు కాదు, బ్రాండ్ వస్త్రాలు కాదు, బ్రాండ్ చర్చీలు కాదు, టవర్ చర్చీలు కాదు. క్రైస్తవ్యము క్రీస్తు తన కోసం ఏం కోరుతున్నాడు, లోకానికి ఏమిమ్మని చెప్తున్నాడంటే మారిన నీ బ్రతుకు. That's all.